హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి, మర్చిపోవద్దు అసలు. అలాగే షేర్ కూడా చేసుకోండి, ఏం పర్వాలేదు. నీ వీడియోసే షేర్ చేసుకోవాలి, ఇంకా పెద్ద మ్యాటర్ ఉంటుందని అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేసుకోండి, ఏం పర్వాలేదు. రోజు ఏంటో తండ్రి ఈ పిల్ల ముగ్గు వీడియోతో చంపేస్తుంది మమ్మల్ని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. నాకు ఎందుకో అండి ముగ్గు వీడియో పెడితేనే చాలా బాగుంటుంది అనిపిస్తుంది, మనసుకు కూడా చాలా ప్రశాంతంగా సంతోషంగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇక్కడ మా అమ్మ ఆల్రెడీ ఒకసారి సామాన్లు అన్నీ కడిగేసింది, మళ్ళీ సామాన్లు ఉన్నాయన్నమాట, అందుకే చూపిస్తా ఉన్నా. మా అమ్మకు కోపం వస్తూ ఉంది, వీడియో పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నావు నువ్వు అని చెప్పేసి. ఎందుకంటే నాకు జొన్న రొట్టె చేయడం రాదు, ట్రై చేసిన 2-3 సార్లు లేట్ అవుతుందన్నమాట, చెయ్యి అంతా నొప్పి వస్తుంది ఏళ్ళంతా. మా అమ్మ అందుకే వద్దులే, ఎందుకు నువ్వు మళ్ళీ మిగతా పనులు చేసుకోలేవు, నేనంటే ఈ పని ఒక్కటే కదా అని చెప్పేసి అమ్మ అయితే చేస్తుందన్నమాట. ఇంకా చాలామందికి డౌట్ రావచ్చు, పూజ వీడియో పెట్టట్లేదు, పూజ వీడియో పెట్టచ్చు కదా అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అమ్మకి ఇష్టం లేదండి పూజ గది చూపించడం, అక్కడికి అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను నేను. అమ్మ అయితే రోజు ఏం పూజ చేసుకోరండి వీళ్ళు, ఎందుకనంటే అమ్మకి బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి పూజ డైలీ ఏం చేయదు. దండం అయితే పెట్టుకుంటారు దేవుడి దగ్గర మాత్రము, శుక్రవారము, శనివారము, మంగళవారం ఇట్లా పూజ చేసుకుంటారు ఖచ్చితంగా. మా బావ అయితే అసలు పూజ చేయట్లేదండి ఈ మధ్య. అంతకుముందు వీడియోస్లో చెప్పినా కదా బావ పూజ బాగా చేసుకుంటున్నాడు గ్రేట్ అని చెప్పేసి, ఈ మధ్య చేయట్లేదంట. బావ చేసుకో బావ అంటే అది మాత్రం నన్ను అడగద్దని అంటాడు. శనివారం శనివారం అన్నా చేసుకుంటా ఉండే, ఇప్పుడు చేసుకోవట్లేదు. మా బావకు అంత బద్ధకం వేస్తూ ఉంది. ఇప్పుడు ఈ వీడియో చూస్తే పళ్ళు రాలగొడతా అంటాడు మా బావ ఖచ్చితంగా. ఏదన్నా ఇట్లా మాట్లాడినప్పుడు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడతావా అని కూడా తిడతాడు మా బావ నన్ను. రెస్పెక్ట్ అంటే ఏం కాదు, ప్రేమతో మాట్లాడే మాటలని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఇంకోటి బావ బావ అంటే గుర్తొచ్చింది, కామెంట్ అయితే వచ్చిందనమాట. నీకే వస్తున్నాయా కామెంట్లు ఎప్పుడు, మాకు రావా అని అనుకోకండి. కామెంట్లు నిజంగా వస్తున్నాయండి, అదేందో నా దరిద్రము. ఎప్పుడో పెట్టిన వీడియోస్ కూడా కామెంట్లు వస్తున్నాయి. ఇంకా నాకు ఏం చేద్దాం చెప్పండి, అందుకే చెప్తా ఉన్నా. కొంతమందికి ఫ్యాషన్ అయిపోయిందంట అండి బావ బావ అనడము. వాళ్ళు రియల్గా ఏమి ఉండరు, బావ మరదళ్ళు ఫ్యాషన్గా అంటా ఉన్నారంట. ఆమెకు రిప్లై ఏమి ఇచ్చినారంటే, అవునండి ఫ్యాషన్గానే అంటున్నా, మీకు ఏమైనా ఇబ్బంది కలిగింది అని చెప్పిన అనమాట. రియాలిటీకి ఏంటంటే ఫ్యాషన్ కాదండి, నిజంగానే నాకు తన బావనే అవుతారు, రిలేషన్ ఉంది మాకు, బంధుత్వం ఉందన్నమాట. చుట్టాలు అవుతారు. చుట్టాలంటే కారం చుట్టా, బొరుగుల చుట్టా, ఆ చుట్టా కాదు, బంధుత్వం ఉందన్నమాట. అందుకే నేను బావ అని పిలుస్తున్నా. యాక్చువల్గా అయితే మా బావని బావ అనొద్దు నేను, ఎందుకంటే ఆయనకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, నాకు తెలీదు అప్పటికి. ఇంకా ఆయనతో పెళ్ళి కుదిరినప్పుడు అంతగా తెలియదు అనమాట, బంధువులందరూ ఉన్నారు వీళ్ళంతా అని చెప్పేసి. అప్పుడు మా పెళ్ళికి గ్యాప్ ఉండింది, ఒక 8 నెలలు 9 నెలలు అట్లా గ్యాప్లో మేము ఎక్కువ మాట్లాడుకుంటూ ఉన్నాం కాబట్టి బావ బావ అని అలవాటు అయిపోయింది. అట్లనే పిలుస్తా. అలా పిలవకపోతేనే మా బావ ఫీల్ అవుతాడనమాట. మా ఆయనకి చాలా బాగా నచ్చింది బావ అనే పదము. ఏదన్నా సీరియస్ అయినా కూడా బావ అంటే కరిగిపోతాడు మా ఆయన, అంత అడిక్ట్ అయిపోయినాడు అనమాట ఆ పదానికి. అందుకు పిలుస్తా ఉన్నా. ఈ సోదంతా మాకెందుకు లేదని ఆడేమో చేస్తామో చెప్పి తగలబడు ముందు బెండకాయ ఫ్రై, క్యాబేజ్ ఫ్రై అనమాట, ఆ రెండు చేస్తూ ఉన్నాను. అలా ఇంక అంతకన్నా ఇంకా ఏం లేదు, ఇంకా మనకు అంతకన్నా వెరైటీ వంటకాలు రావని చెప్పినాను కదా. చాలామంది నీకు వచ్చినవే చేయరా అని చాలా మంచిగా కామెంట్ చేసినారు. చాలా thanks అండి, మంచిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నిజంగా నేను పెద్ద వంటలు చేసే అమ్మాయి అయితే కాదండి, నాకు వచ్చినవి నేనైతే చూపిస్తా ఉన్నా. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తూ నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. లాస్ట్లో బెండకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.